Welcome to our channel. ఈ రోజు నుంచి కూడా డబ్బుల మూటలు మోసుకొస్తున్న బుధుడు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల రాకుమారుడిగా బుధగ్రహాన్ని చెప్తారు. బుధుడు తెలివితేటలకు, జ్ఞానము మరియు కమ్యూనికేషన్కు ప్రతీకగా భావించే గ్రహం. మిథున రాశి, కన్యా రాశులకు అధిపతైన బుధుడు రెండు రాశులను ఎప్పుడూ ఆశీర్వదిస్తాడు. బుధుడు బృహస్పతి నక్షత్రమైన పూర్వభాద్ర నక్షత్రంలోనికి నేడు సంచరించబోతూ ఉన్నాడు. ఏప్రిల్ మూడవ తేదీన బుధుడు బృహస్పతి నక్షత్రమైన పూర్వభాద్ర పూర్వభాద్రలోకి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు సంచారం చేస్తాడు. బుధుడు ప్రస్తుతం మీనరాశిలో ఉన్నాడు. పూర్వభాద్ర నక్షత్రంలో బుధ సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తెస్తుంది. వారి యొక్క సమయంలో ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. ఆ రాశులేంటి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు బుధ సంచారం కారణంగా వృషభ రాశి జాతకులకు అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో వృషభ రాశి వారి జీవితంలో సానుకూల ఫలితాలు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి యొక్క సమయంలో కలిసి వస్తుంది. ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. కెరీర్లో ప్రమోషన్స్ కూడా వస్తాయి. మొత్తం మీద ఈ సమయం మీకు పురోగతి తెస్తుంది. మిథున రాశి వారికి పూర్వపాద నక్షత్రంలో బుధ సంచారం మిథున రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఏ పని తలపెట్టినా సానుకూల ఫలితాలు వస్తాయి. జీవితంలో ఆనందం వస్తుంది. మీరు ఉద్యోగం చేసే చోట విజయం సాధిస్తారు. ఈ సమయంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. మీ పనిలో అందరిలోనూ కూడా మన్ననలను పొందబోతూ ఉన్నారు. తులారాశి వారు తులారాశి వారికి బుధగ్రహ సంచారం చాలా ప్రయోజనాలు ఇస్తూ ఉంటుంది. బుధగ్రహ సంచారం వలన తులారాశి జాతకుల్లో మంచి మార్పులు వస్తాయి. ఆదాయంలో భారీ మార్పు సంకేతాలు వస్తాయి. చాలా కాలంగా ఉన్న మీ సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ కాలంలో మీ ఆర్థిక పరిస్థితి గతంలో కంటే బలంగా ఉంటుంది. మీ సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. ఈ కాలంలో మీ యొక్క ఆర్థిక పరిస్థితి గతంలో కంటే బలంగా ఉంటుంది. ఇది విద్యార్థులకు చాలా మంచి సమయము. వారు పరీక్షల్లో విజయం సాధిస్తారు. తులారాశి వారికి శుభాలు ఇచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.